మంచిదన్నాడు. మైందుడు అన్నాడు, అట్లా కాదు, మనం ఆయన దగ్గరికి వెళ్ళి మంచి మాటలతో మాట్లాడ
ఇరవై ఐదో తారీఖు జనవరిన మొదలై నలభై రెండు రోజుల పాటు జరుగుతున్న చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు చివరి దశకి చేరుకున్నాయి.
చేర్చుకోవడమా చేర్చుకోకపోవడమా అన్న విషయం మీద ఆలోచన చేద్దాం అన్నాడు. అంటే హనుమ వంక చూశారు రామచంద్రమూర్తి. హనుమ లేచి మాట్లాడుతూ, రామ, మీరే బుద్ధిలో బృహస్పతి, పరమధర్మాత్ములు, మీకు తెలియని శాస్త్రం లేదు. అయినా మీరు నన్ను చెప్పమని అన్నప్పుడు నేను లేచి చెప్పకపోవడం మర్యాద కాదు, అందుకని చెప్తున్నాను. నాకు ముందు మాట్లాడిన వాళ్ళు అనేక విషయములను ప్రతిపాదన చేశారు. గుణదోషములను పరిశీలించాలన్నారు. ఎట్లా పరిశీలిస్తారు?
ఇప్పటి వరకు వెళ్ళని వారు, చూడని వారు త్వరపడండి. ఇంకా కొన్ని రోజులే. చివరి రోజు ఎప్పుడంటే చివరి రోజు ఏడవ తారీఖైనా ఎనిమిదవ తారీఖున గొప్ప ముగింపు ఇవ్వాలనుకుంటున్నారు. ఆ రోజు శ్రీవారి పట్టాభిషేకంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. జై శ్రీరామ్.